Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
టీడీపీ కార్యాలయంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు ప్రతాప్ కి శుభాకాంక్షలు వెల్లువ. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఇన్ఛార్జ్ ఈశ్వర్ కి ఎప్పుడూ రుణపడి ఉంటా: జక్కల చెరువు ప్రతాప్. అనంతపురం జిల్లా గుత్తి మార్కెట్ యార్డు చైర్మన్ గా జక్కల చెరువు గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు సూర్యప్రతాప్ జక్కల చెరువు ప్రతాప్ ను గురువారం నియమించినట్టు ప్రభుత్వం ఒక ప్రకటనలో వెల్లడించింది. దీంతో గుత్తి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు శుక్రవారం గుత్తి పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు జక్కల చెరువు ప్రతాప్ కి పూలమాలలు వేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు ప్రతాప్ మాట్లాడుతూ, ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, పామిడి గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ కి ప్రత్యేక కృతజ్ఞతలని తెలిపారు. వారికి ఎప్పుడూ రుణపడి ఉంటానని, మున్ముందు టీడీపీ పార్టీ బలోపేతానికి మరింత కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కన్వీనర్ ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, రమేష్, గుత్తి పట్టణ ప్రధాన కార్యదర్శి ప్రసాద్, రూరల్ కార్యదర్శి సాంబశివ, లాయర్ సోము, చట్నేపల్లి మల్లికార్జున, భీమా, రమేష్, కాలువ శ్రీదేవి, ఆర్ఎస్ రాజా, లక్ష్మణ్, పులి ఈశ్వరయ్య, రవి రంగస్వామి, జక్కల చెరువు జెడ్పీటీసీ నారాయణస్వామి, సుంకన్న మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్దల సంఖ్యలో హాజరై శుభాకాంక్షలు తెలిపారు.
మైకిల్ ఉండు, ఉండు, అట్లే ఉండు, వాళ్ళతో అట్లే మాట్లాడుతున్నా. పోలేదు. తీ. అట్లే ఉండండి, అట్లే ఉండండి. నా కొద్దిగా ఉండండి. సమస్యనా చూడు చూడు రామంజన్న అట్లా ఉండండి. వేస్తారు ఫోటో తీయండి. అయిపో, ఒక సైడ్కి వచ్చి వేస్తానండి, ఒక సైడ్కి వచ్చి వేస్తాను. రమేష్, నో రమేష్ అన్న ఆనంద్ రబ్బా కలవరుస్తున్నారు.
అయిపోయినారా?
ఇక్కడ చూడ.
చేసా.
నా సినన్ అదే ఫ్రేమ్.
అందరికీ నమస్కారం. నిన్నటి దినం నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో, ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న ఆశీస్సులతో, గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వరన్న ఆశీస్సులతో నిన్నటి దినం గుత్తి మార్కెట్ చైర్మన్గా నన్ను ఎంపిక చేయడం జరిగింది. ఈ పదవి ఇచ్చినందుకు పార్టీకి, ఎమ్మెల్యే గారికి, అందరికీ నా కృతజ్ఞతలు. నేను ఈ పదవి ద్వారా పార్టీకి, ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ అన్ని వేళలా అనుకూలంగా నడుచుకుంటానని మీ ద్వారా తెలియపరుస్తున్నాను.